Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and forty six. Vijay Vasudha వైపు చూస్తూ, నిజంగానేనా వసుధ, అన్నీ తెలిసినా ఇప్పటికీ కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నావా అని అడుగుతాడు. వసుధ విజయ్ వైపు గుర్రున చూస్తూ, ఏంటి నా నుండి తప్పించుకోవాలని చూస్తున్నావా? నీకా ఛాన్స్ లేదమ్మా. ఇప్పుడు కూడా నేను అదే మాట చెప్తున్నాను. నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అంటుంది వసుధ. నన్ను ఎప్పటికీ ఇలానే ప్రేమిస్తావు కదా వసుధ అని అంటూ వసుధ పెదవులను అందుకుంటాడు విజయ్. రెండు నిమిషాల తర్వాత వసుధ పెదవులను నెమ్మదిగా వదులుతూ తన నుదుటిని వసుధ నుదుటికి జత చేసి వసుధ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నేను ఏం చేసినా అందుకు నువ్వు నాకు సపోర్ట్గా తోడుగా నా జీవితాంతం ఉంటావు కదా వసుధ అని అడుగుతాడు. తప్పకుండా, అందులో మీకు ఎటువంటి డౌట్ లేదు అని భరోసా ఇస్తుంది వసుధ. విజయ్ తన మనసులో, నీకు చెప్పకుండా ఒక పని చేస్తున్నా వసుధ, ఆ పని చేసిన తర్వాత కూడా నువ్వు నన్ను క్షమిస్తావని నాకు తెలుసే, కానీ మీ ఇంట్లో వాళ్ళు నన్ను క్షమిస్తారో లేదో నాకు తెలియదు. ముఖ్యంగా బావకు చెప్పకుండా ఈ పని చేస్తున్నాను. బావ నన్ను అర్థం చేసుకుంటాడో లేదో ఆ విషయం కూడా నాకు తెలియదు. అయినా ఎవరు ఏమనుకున్నా నేను ఆ పని చేసి తీరుతాను అని అనుకుంటూ వసుధ వైపు అలానే చూస్తున్నాడు విజయ్. ఏంటి ఇంకా నా మీద నమ్మకం కుదరలేదా? అయితే ఒక పని చేద్దామా, మనం వెంటనే ఇప్పుడే ఈ క్షణమే పెళ్లి చేసేసుకుందాం అని అంటుంది వసుధ. పక్కనే కొండ మీద గుడి ఉంది. అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారి ముందర ఆ అమ్మవారిని సాక్షిగా చేసుకుని మనిద్దరం పెళ్లి చేసేసుకుందామా అని అడుగుతుంది వసుధ. విజయ్ చిన్నగా నవ్వుతూ వసుధ వైపు చూసి పిచ్చిదానా అని అంటాడు. అన్నట్లు హడావుడిలో అందరం ఈ ఊరికి వచ్చేశాము. అత్తయ్య గారు ఒక్కరే కడపలో ఉన్నారు. నీకోసం టెన్షన్ పడుతుంటారు కదా, అత్తయ్యకి ఇక్కడి విషయాలు ఏమీ తెలియవు కదా. ఒకసారి అత్తయ్యకి ఫోన్ చేసి ఇక్కడి విషయాలు ఏవి చెప్పకుండా మనమంతా క్షేమంగా ఉన్నామని చెప్పి మాట్లాడండి. మొదట అత్తయ్యకు టెన్షన్ తగ్గుతుంది. విక్రమ్ గారు, మీనాక్షి, చంద్రన్నయ్య అందరూ ఇక్కడికి రావటానికి బయలుదేరినారు. విక్రమ్ గారికి చెప్పి అత్తయ్యని కూడా ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పండి. మనతో పాటు అత్తయ్య గారు కూడా ఈ మూడు రోజులు ఇక్కడే ఉండి అమ్మవారి ఉత్సవాలను చూసుకుని అమ్మవారిని దర్శించుకుంటారు. ఏమంటారు అని అడుగుతుంది వసుధ.
అందుకు సరే అంటాడు విజయ్. అయితే త్వరగా అత్తయ్యకి ఫోన్ చేయండి, అలానే నన్ను కూడా అత్తయ్య గారికి పరిచయం చేయండి అని నవ్వుతూ అంటుంది వసుధ. విజయ్ వసుధ వైపు అలా చూస్తూ ఉన్నాడు. అబ్బా స్వామి, నన్ను చూసింది చాలే, కాస్త నవ్వడం నేర్చుకోండి, అలానే అత్తయ్యతో మాట్లాడండి, నన్ను అత్తయ్యతో మాట్లాడనివ్వండి అని విజయ్ ఫోన్ని తీసుకుని విజయ్ అమ్మగారికి ఫోన్ చేస్తుంది వసుధ. మరో గదిలో ధ్రువ్, ఇక ఆడుకుంది చాలు నాన్న, కాసేపు పడుకుందాంరా. లేదమ్మా, బయట హాల్లో నా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు అని అంటాడు. నీ ఫ్యాన్సా? నీ ఫ్యాన్స్ ఇక్కడ ఎవరున్నారా అని అడుగుతుంది మధు. బెడ్ మీద కూర్చుని ధ్రువ్ మాటలకు నవ్వుతూ ధ్రువ్ వైపు చూస్తాడు ఆదిత్య. నా కోసం లావణ్య అత్త, సంజయ్ పిన్ని, సరోజ అత్త, పూజ అత్త అందరూ నా కోసం హాల్లో వెయిట్ చేస్తున్నారు. నా చుట్టూ ఎంతమంది గర్ల్స్ ఉన్నారో తెలుసా అమ్మా? అందరిలో నేనొక్కనే బాయ్ అని నవ్వుతూ నేను వెళ్ళి వాళ్ళతో ఆడుకోవాలి, నన్ను వెళ్ళని అమ్మా ప్లీజ్ అని అడుగుతాడు. బెడ్ మీద కూర్చుని ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటున్న ఆదిత్య ధ్రువ్ మాటలు విని నవ్వుతూ ధ్రువ్ని వెళ్ళని మధు, నువ్వు వెళ్ళి ఆడుకోపో నాన్న అని చెప్పాడు ఆదిత్య. మధు ధ్రువ్తో, చూడు ధ్రువ్, లావణ్య అత్త, సంజయ్ పిన్ని వాళ్లతోనే ఉండాలి, బయటకి అసలు వెళ్ళకూడదు, ఇది కొత్త ప్లేస్ కదా, జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా నాన్న అని చెప్తుంది. అయినో మా, నేను జాగ్రత్తగానే ఉంటానుగా, నన్ను వెళ్ళని అమ్మా ప్లీజ్ అని గారాలు పోతాడు ధ్రువ్. అమ్మ అలానే అంటుంది, అమ్మతో నేను చెప్తానులే, నువ్వు వెళ్ళి ఆడుకోపో ధ్రువ్ అంటాడు Aditya. Thank you daddy, bye మా అని గబగబా హాల్లోకి పరిగెడతాడు ధ్రువ్. మధు ధ్రువ్ వెనకాలే వెళ్ళబోతుంటే, మేడం మధురిమ ఆదిత్యవర్మ గారు, ధ్రువ్ ఒక్కడే నీ కంటికి కనిపిస్తున్నట్లు ఉన్నాడు, ఇక్కడ నీ మొగుడు ఒకడు ఉన్నాడని గుర్తుపెట్టుకోవే అని అంటూ మధు ముందుకు వచ్చి ఆ గది తలుపులను క్లోజ్ చేస్తూ, హాల్లో అంతమంది ఉన్నారు, ఆరు బయట పెద్దవాళ్ళందరూ కూర్చునే ఉన్నారు, నీ కొడుకు ఎక్కడికి వెళ్ళడు లేవే. అరే ధ్రువ్ వచ్చినప్పటి నుంచి వాడిని తప్ప నా వైపు చూడడమే పూర్తిగా మానేశావు. వాడు మన కొడుకని తెలిసేసరికి వాడి మీద ప్రేమ మరీ ఎక్కువైంది. హలో, తమరి కొడుకు మీద ప్రేమ ఉండడం కరెక్టే, కాదనను. అలా అని మొగుడి మీద ఉన్న ప్రేమను తగ్గించాలా అని అంటూ మరో విషయం, తమరు నా బంగారం, నా టెడ్డీ బేర్ అని వాణ్ణి అంతగా ముద్దులాడుతున్నారు. వాడిని నీకు ఇచ్చింది నేనే నన్న, ఆ సంగతి మర్చిపోకు అని అంటాడు ఆదిత్య.
మధు తన మూతిని తిప్పుకుంటూ, నేను నీతో మాట్లాడదలుచుకోలేదు బావా, నాతో నువ్వు మాట్లాడకు అని తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటుంది. ఆదిత్య మధుని తన వైపుకు తిప్పుకొని తన దగ్గరికి తీసుకుని, అది కాదే మధు, నాలుగు సంవత్సరాల క్రిందట ధ్రువ్ పుట్టినప్పుడు నీది జస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది అంతేనే. నేను చెప్పే విషయం అర్థం చేసుకునేంత మెచ్యూరిటీ అప్పుడు నీలో లేదు మధు. ఇది విషయం అని చెప్తే నువ్వు భయపడిపోయి తిరిగి నన్నే తప్పుగా అర్థం చేసుకునే ఛాన్సెస్సే ఎక్కువగా ఉన్నాయి మధు. అప్పటికే నీ దృష్టిలో ప్రతాప్ చంద్ర ఇద్దరు పనికి మాలిన వెధవలని నువ్వు డిసైడ్ చేసుకున్నావు. ఇక నేను నీతో ఈ విషయం చెప్తే నేను నిన్ను మోసం చేస్తున్నానని, నాకు క్యారెక్టరే లేదని అర్థం చేసుకుంటావని భయపడిపోయానే మధు. అందులోనూ ప్రతాప్కి ధ్రువ్ నా కొడుకే అనే విషయం తెలిస్తే ధ్రువ్ ప్రాణానికే ప్రమాదమని ఎవరికీ తెలియకుండా రహస్యంగా ధ్రువ్ని పెంచవలసి వచ్చింది మధు. నీకు నాకు పెళ్ళని పెద్దవాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత నీకు నా గురించి అసలు ఏమీ తెలియదనే విషయం నాకు తెలుసు. ఆ సమయంలో నీకు నన్ను పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు కదా, అందుకేగా ఇంటి నుండి పారిపోవాలని చూశావు. పోనీ మన పెళ్లి జరిగిన తర్వాత అయినా నా గురించి మొత్తం నీకు చెప్పాలని చూశాను. కానీ అప్పటికే మా అమ్మ నా దగ్గర నుంచి మాట తీసుకోవడం, మూడు నెలల గడువు, ఇదంతా జరిగిపోయింది మధు. మధు, నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానే అని అంటూ మధు నడుము చుట్టూ తన చేతిని వేసి మధుని తన దగ్గరికి లాక్కొని మరో చేతితో మధు మొహంపై పడుతున్న వెంట్రుకలను సరిచేస్తూ నెమ్మదిగా ఆ చేతిని మధు పరువాల వైపుకు పోనిస్తుండగా, బావా నన్ను మాటల్లో పెట్టి నీ చేతిని నా ఒంటి మీద ఎక్కడెక్కడో తీసుకుని వెళ్తున్నావు, ఏంటి సంగతి అని తన కళ్ళని ఎగరేస్తూ అడుగుతుంది మధు. ఎంతసేపు కొడుకే కాదే, మొగుడి మీద కూడా కాస్త ప్రేమను చూపించవే బంగారం, నీ ప్రేమ కోసం అల్లాడిపోతున్నాడే నీ మొగుడు అని అంటాడు ఆదిత్య. అబాఛా అని అంటుంది మధు. నిజమే మధు, మళ్ళీ రేపటి నుంచి రెండు రోజులు నిన్ను ముట్టుకోవడానికి కూడా వీల్లేదే. రేపేగా అమ్మవారి ఉత్సవాలు మొదలవుతాయి. రేపేమో మనం దీక్షా కంకణాలను కట్టుకుంటాము. మూడో రోజుకి ఆ దీక్షా కంకణాలను అమ్మవారి పాదాల దగ్గర చేరేంత వరకు మనిద్దరి మధ్య నో రొమాన్స్ తెలుసా అని జాలిగా అంటాడు ఆదిత్య.
అయితే అంటుంది మధు. ఒసే రాక్షసి, నా బాధను అర్థం చేసుకోవే మధు అని అంటాడు. మధు చిన్నగా నవ్వుకుంటుంది. కాబట్టి మధు, ఇప్పుడు రాత్రికి రెండుసార్లు నో అని చెప్పడానికి వీల్లేదు, ప్లీజే మధు అని అంటూ నిన్ను చూస్తూ ఈ మూడు రోజులు ఆగడం నా వల్ల కాదే, ప్లీజ్ అని అంటూ మధు పెదవులను అందుకుంటాడు ఆదిత్య. మధు పెదవులను ప్రేమగా ముద్దాడుతూ ఆ పెదవులను వదిలి మధుని తన రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీదకి చేరిపోతారు ఆ ఇద్దరు. బావా, ధ్రువ్ పిలుస్తాడేమో, నేను వెళ్ళాలి అని అంటుంది. వాడికి తెలుసులేవే, మా నాన్న మా అమ్మతో ఆడుకుంటుంటాడు, అందుకే నా కొడుకు నన్ను డిస్టర్బ్ చెయ్యడులే, ముందు నా ఆకలి తీర్చవే అని అంటూ మధుని అల్లుకుపోతాడు ఆదిత్య. మధులో వేడిని పుట్టిస్తూ మధుని పూర్తిగా తనలో కలిపేసుకుంటాడు ఆదిత్య. అలసిన శరీరాలతో ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయి ఇద్దరు పెనవేసుకుని పడుకుని ఉంటారు. ఆదిత్య మధు ఎదపై పడుకొని ఉంటే మధు ఆదిత్య తలలో తన వేళ్లను పోనిస్తూ, బావా నిన్ను ఒక మాట అడగనా అని అంటుంది. ఆదిత్య మధుపై నుండి లేచి పక్కకు జరిగి పడుకుంటూ మధుని తన గుండెలపైకి లాక్కొని, ఏంటో చెప్పు మధు అని అడుగుతాడు. మధు ఆదిత్య వైపు చూసి, బావా ప్రతాప్ని ఏమీ చేయకుండా ఎందుకు వదిలేశారు? నాకైతే ప్రతాపే ఆ అజ్ఞాత వ్యక్తిని తెలిసిన తర్వాత నువ్వు వెంటనే వాణ్ణి చంపేస్తావనుకున్నాను తెలుసా బావా అని అంటుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుకుంటాడు. ప్రతిదానికి అలా నవ్వుతూ సమాధానం చెప్తే ఎలా బావా? ఆ నవ్వుకు నేను ఏమని అర్థం చేసుకోవాలి అని చిరుకోపంగా కసురుకుంటుంది మధు. ఇందాక పెదనాన్న చెప్పాడు కదా, వాడి సంగతి పోలీసులు చూసుకుంటారని, ఇక మనకెందుకే మధు అంటాడు ఆదిత్య. మధు పైకి లేచి ఆదిత్య వైపు చూస్తూ, అదేంటి బావా, ఎంతో మంది అమాయకమైన అమ్మాయిల ప్రాణాలను తీశాడు, చాలా మంది అమ్మాయిలను దుబాయ్కి అమ్మేశాడు. అంతేకాదు అభం శుభం తెలియని సునీతక్క జీవితాన్ని నాశనం చేశాడు ఆ దుర్మార్గుడు. అలాంటి వాడిని అంత తేలిగ్గా ఎలా వదిలేస్తావు బావా? ఆదిత్య మధు వైపు చూస్తూ, అయితే ఏం చేయమంటావు నువ్వే చెప్పు అని అడుగుతాడు. మధు తన కళ్ళను పెద్దవి చేసి ఆదిత్య వైపే చూస్తూ, అరే ఏం చేయమంటావని నన్నడుగుతావేంటి బావా?
సరే బావా, అందరి విషయం వదిలే. వాడు నన్ను టార్గెట్ చేశాడు. నేనే కావాలంటూ నన్ను సొంతం చేసుకుంటానంటూ పిచ్చి వాగుడంతా వాగాడు. వాడి ప్లానింగ్ వింటుంటే నాకు ఇప్పటికీ ఒంట్లో వణుకు పుడుతోంది తెలుసా బావా? అలాంటి వాణ్ణి నువ్వు వదిలేస్తావా? అలాంటి వాడు బతకడానికి వీల్లేదు బావా. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వాడి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చెయ్యి. వాడికి నరకమంటే ఏంటో రుచి చూపించు బావా. ఆ నరకాన్ని భరించలేక చావే నయమనుకోవాలి వాడు. వాడి చావు కోసం వాడే ఎదురు చూడాలి అని కోపంగా కళ్ళలో నిప్పులు కురిపిస్తూ అంటుంది మధు. మధు వైపు చూసి, కూల్ మధు, ఎందుకంత ఆవేశపడిపోతున్నావు? సరే నువ్వు చెప్పినట్లే ప్లాన్ చేద్దాంలే గాని రాత్రంతా అసలు నిద్రలేదు మధు, కాసేపు ఇద్దరం పడుకుందాం దావే అని అడుగుతాడు. నేను ఇక్కడ ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు నిద్ర ఎక్కడి నుంచి వస్తోంది బావా? నువ్వు నిద్రపో బావా, నాకు నిద్ర రావట్లేదు అని తన మొహాన్ని పక్కకు తిప్పుకుంటుంది మధు. నీకు నిద్ర రాకపోయినా పర్లేదు, నా గుండెల మీద పడుకో, అప్పుడే నాకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది మధు అని మధుని తన పైకి లాక్కుంటాడు ఆదిత్య. అలా ఒక పదిహేను నిమిషాలకి మధు ఆదిత్య ఇద్దరూ మంచి నిద్రలోకి జారుకుంటారు. బయట హడావుడిగా ఉండడంతో అందరూ నిద్రలేచి గది నుండి బయటికి వచ్చి చూశారు. సరోజ పూజలను పెళ్లి చేసుకునే ఆ ఇద్దరు అబ్బాయిలు వాళ్ళ కుటుంబాలతో సహా సత్రానికి వచ్చారు. అమ్మవారి ఉత్సవాలు ముగియగానే మరుసటి రోజే సరోజ పూజల పెళ్లి ముహూర్తం కూడా కుదరడంతో వచ్చిన వారికి అన్ని ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నారు ముగ్గురు అన్నాదమ్ములు. అప్పుడే సత్రం ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుండి మీనాక్షి, విజయ్ అమ్మగారు కిందికి దిగారు. చంద్రను పట్టుకొని విక్రమ్ కారు నుండి కిందికి దిగుతాడు. చంద్రను చూసిన భారతి, తులసి, వీడేం ఘనకార్యం చేశాడు, ఎప్పుడు చూడు దెబ్బలతోనే కనపడతాడు అని చంద్రను మనసులోనే తిట్టుకుంటున్నారు ఆ ఇద్దరు. రౌడీల నుండి తనని కాపాడబోయే చంద్రకు ఇలా జరిగిందని విక్రమ్ అందరితో చెప్పడంతో చంద్రకి మంచి బుద్ధి వచ్చి మంచి మార్గంలో నడుస్తున్నాడని మొదటిసారి రామయ్య, భారతి ఇద్దరు చంద్రను చూసి మురిసిపోతారు. మధు, వసుధ విజయ్ అమ్మగారిని దగ్గరుండి లోపలికి తీసుకుని వెళ్ళి అందరికీ పరిచయం చేశారు. అందరూ విజయ్ మదర్ని ఎంతో ఆప్యాయంగా పలకరించారు. విజయ్ వాళ్ళ మదర్ని చూసి ఎమోషనల్ అవుతూ, ఇక్కడికి ఎలా వచ్చావు, ఎప్పుడొచ్చావు అమ్మా అని అడుగుతూ విజయ్ అమ్మని కౌగిలించుకుంటాడు.
విక్రమ్ విజయ్ వైపు చూసి, ఆదిత్యనేరా అమ్మను కూడా ఇక్కడికి తీసుకురమ్మని నాతో చెప్పాడు అంటాడు. అందరూ కూర్చుని పలహారాలు చేస్తున్న సమయంలోనే ఆదిత్య అందరి వైపు చూసి, పెద్నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, మాట్లాడచ్చా అని అడుగుతాడు ఆదిత్య. ఏంటా విషయమని రామయ్య, నాగేంద్ర, ఆంజనేయులు, రాఘవయ్య అందరూ ఆదిత్య వైపు చూశారు. పనిలో పనిగా మన వసుధకు, మీనాక్షికి, సంధ్య, చంద్రలకు కూడా పెళ్లిళ్ళు జరిపించేస్తే బాగుంటుంది కదా పెదనాన్న అని అడుగుతాడు ఆదిత్య. చంద్రకంటే ఆల్రెడీ మేము అమ్మాయిని చూశాము. ఆ అమ్మాయి మాకందరికీ బాగా నచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా రాత్రికి ఈ ఊరికి చేరుకుంటారు. వాళ్ళతో మాట్లాడి చంద్రకు కూడా వెంటనే పెళ్లి జరిపించవచ్చు. కానీ మీనాక్షికి వసుధలకు చదువు ఇంకా పూర్తి కాలేదు. అయినా చదువు సంగతి పక్కన పెడితే ఆ ఇద్దరికి, సంధ్యకి, ముగ్గురికి సరిపోయే మంచి అబ్బాయిలను మనం చూడాలి కదరా. మనం చూసిన అబ్బాయిలు ఈ ముగ్గురికి నచ్చాలి కదా అంటుంది తులసి. వసుధకు, మీనాక్షి, సంధ్య ముగ్గురి మనసులకు నచ్చిన అబ్బాయిలు దొరికారు తులసి పెద్దమ్మ అని అంటాడు ఆదిత్య. ఎవర్రా వాళ్ళు అని ఆత్రంగా అడుగుతుంది భారతి. వసుధకు విజయ్, అలా అని మీనాక్షికి విక్రమ్, సంధ్యకు రుద్ర. ఆ మూడు జంటల జోడీలు చూడటానికి బాగుంటాయి పెదనాన్న. విక్రమ్, విజయ్, రుద్ర ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్. రుద్ర వాళ్ళ అమ్మా నాన్న ఢిల్లీలో ఉంటున్నారు. వాళ్లకు కూడా సంధ్య అంటే చాలా ఇష్టం. మీరు వాళ్ళతో ఒక్కసారి మాట్లాడితే సరిపోతుంది. ఇకపోతే విజయ్కి అమ్మ తప్ప ఇంకెవ్వరూ లేరు. విక్రమ్కి అమ్మా నాన్న ఎవ్వరూ లేరు. విక్రమ్కి విజయ్కి అంతా మనమే ఉండి దగ్గరుండి వాళ్ళ పెళ్లిళ్ళు చేర్పించాలి. ఈ ముగ్గురు నా ఫ్రెండ్స్ అని చెప్పడం కాదు, కానీ విజయ్, విక్రమ్, రుద్ర ముగ్గురు మేలిమి బంగారాలు. ముఖ్యంగా వసుధ, మీనాక్షి, సంధ్య ఆ ముగ్గురిని మనసారా ప్రేమిస్తున్నారు. ఆ మూడు జంటలకు పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుంది కదా పెదనాన్న అని నా అభిప్రాయం అని అంటాడు ఆదిత్య. రామయ్య వసుధను, మీనాక్షిని, సంధ్యను పిలిపించాడు. వసుధ, మీనాక్షి, సంధ్యల అభిప్రాయాలను తెలుసుకుంటాడు. ఈ ముగ్గురికి విజయ్, విక్రమ్, రుద్ర అంటే ఇష్టమని రామయ్యకు అర్థమవుతుంది. రామయ్య విజయ్ని విక్రమ్తో, రుద్రతో మాట్లాడాలని ఆ ముగ్గురిని కూడా పిలిపించాడు. విజయ్, రుద్ర ఇద్దరు ధైర్యంగా ఉన్నారు. కానీ విక్రమ్ మాత్రం టెన్షన్ పడిపోతున్నాడు. పది నిమిషాలు రామయ్య ఆ ముగ్గురితో మాట్లాడి, విజయ్, విక్రమ్, రుద్ర ఈ ముగ్గురు నాకు నచ్చారని, ఆంజనేయులు నాగేంద్రతో చెప్పడంతో అందరికీ ఆ ముగ్గురు బాగా నచ్చడంతో వసుధ, మీనాక్షి, సంజల ఫేసుల్లో నవ్వు విరబూస్తుంది. Thank you అన్నయ్య అని అంటూ ఆ ఇద్దరు ఆదిత్యను అల్లుకుపోతారు. Thank you బావా అని అంటుంది సంధ్య. లావణ్య సాగర్ వైపు చూసి, మనం కూడా వాళ్ళతో పాటు పెళ్లి చేసేసుకుందామా? కావాలంటే పెళ్ళైన తర్వాత నేను ఇక్కడే ఉండి చదువుకుంటాను. నువ్వు బాగా సెటిల్ అయిన తర్వాత నన్ను నీతో తీసుకుని వెళ్దులే, ముందు మనం పెళ్లి చేసుకుందాం అని అడుగుతుంది. సాగర్ లావణ్య వైపు చూసి, నీకు పిచ్చి గాని పట్టిందా? మనం పెళ్లి చేసుకోవడం ఏంటే? ఆ ముగ్గురు అంటే ఆదిత్య సార్ ఫ్రెండ్స్ కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకున్నారు. నేను అలా కాదు కదా వసుధా అని అడుగుతాడు సాగర్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.